కరీంనగర్లో నోరూరించే ఫాస్ట్ ఫుడ్స్ ప్రపంచం. అన్ని రకాల వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ కి ప్రసిద్ధి. క్యాటరింగ్ ప్రత్యేకత విచ్చేయండి Srilalitha fast food centre, Chennai shopping mall ఎదురుగా, కరీంనగర్.
కరీంనగర్లోని కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో నిర్మాణం చేపట్టిన ఈ కేబుల్ బ్రిడ్జ్ ఇప్పుడు కలలేగా వెలవెలబోతుంది. నైట్ పూట వెహికల్స్, హెవీ వెహికల్స్ వెళ్ళడము, ఎప్పుడు యాక్సిడెంట్స్ కావడం ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మారింది. హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఆ, ప్రస్తుతం మనం కరీంనగర్లోని కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో నిర్మాణం చేపట్టిన ఈ కేబుల్ బ్రిడ్జ్ ఇప్పుడు కలలేగా వెలవెలబోతుంది కేబుల్ బ్రిడ్జ్. అయితే ఆ, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మానేరు రివర్ ఫ్రంట్ లో భాగంగా కరీంనగర్ ని ఒక టూరిస్ట్ హబ్ గా మార్చాలి అనే ఉద్దేశంతో కరీంనగర్ సదాశివపల్లి మధ్య ఒక నూట యాభై మీటర్ల ఎత్తులో ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరిగింది. సో ఫస్ట్ నూట ఎనభై నాలుగు కోట్ల వ్యయంతో బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. సో టోటల్ బ్రిడ్జ్ అంతా పూర్తయ్యేసరికి రెండు వందల ఇరవై నాలుగు కోట్లకు వచ్చింది. ఓన్లీ ఈ కేబుల్ బ్రిడ్జ్ మీద లైటింగ్ సిస్టమ్ కి ఎనిమిది కోట్లు ఖర్చు చేయడం జరిగింది ప్రజాధనాన్ని అంతా కూడా. బట్ ఇప్పుడు లైటింగ్ సిస్టమ్ వెలగట్లేదు. ఆ, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్, ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి లైటింగ్ సిస్టమ్ అస్సలు పనిచేయట్లేదు. సో ఇక్కడ హెవీ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. మెయిన్ గా గ్రానైట్ కి సంబంధించిన లారీలు ఆ, గ్రానైట్ లోడ్లతో ఎక్కువగా ఇటు నుంచి వెళ్తూ ఉంటాయి. చాలా యాక్సిడెంట్స్ కూడా ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ మీద కావడం జరిగింది. ఇప్పుడైతే ఓన్లీ టూ సైడ్స్ రోడ్డు ఉంటే జస్ట్ ఒక్క రోడ్ మాత్రమే పనిచేస్తుంది. అది కూడా టోటల్ గా పెచ్చులు ఊడిపోయి ఆ రోడ్ అంతా కూడా గుంతలు గుంతలుగా అధ్వానంగా మారిపోయింది. సో ఇంతకు ముందు కూడా మనం కేబుల్ బ్రిడ్జ్ గురించి వీడియో చేయడం జరిగింది. ఎవరు సంబంధిత మున్సిపల్ అధికారులు కానీ కాంట్రాక్ట్ సంస్థ కానీ ఎవరు పట్టించుకోవడం లేదు అంటూ. బట్ ఇప్పుడు మరమ్మతులు చేపట్టడం జరిగింది రోడ్డు వరకు మాత్రం. బట్ లైటింగ్ సిస్టమ్ మాత్రం అస్సలు వెలగడమే లేదు. ఓన్లీ లైటింగ్ సిస్టమ్ కి ఎనిమిది కోట్లు ఖర్చు చేస్తే ఇప్పుడు ఇక్కడ నుంచి ఎవరైనా వెళ్ళాలంటే నైట్ టైం అయితే చిమ్మ చీకట్లో అలుముకుంటున్నాయి. అదే విధంగా మీరు ఇక్కడ నుంచి కిందకి చూసుకోవచ్చు, ఇక్కడ శ్మశాన వాటిక కూడా ఉంది. సో ఈ లైటింగ్ అప్పట్లో ఈ లైటింగ్ వెలిగితే అక్కడి వరకు కూడా ఫోకస్ వచ్చేవి. బట్ ఇప్పుడు ఇక్కడ లైటింగ్ ఆగిపోయింది. సో ఆ శ్మశానంలో కూడా దీనివల్ల చిమ్మ చీకట్లు అలుముకుంటున్నాయి. సో నైట్ పూట వెహికల్స్, హెవీ వెహికల్స్ వెళ్ళడము, ఎప్పుడు యాక్సిడెంట్స్ కావడం ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మారింది. సో సంబంధిత అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైతే కొంచెం ఆ రోడ్డు వరకు మరమ్మతులు చేపట్టడం జరిగింది, పెచ్చులు ఊడిపోయి. మరి అసలు ఎవరిది ప్రజాధనం అంతా ఎలా ఖర్చు చేస్తున్నారు? రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో నిర్మాణంతో చేపట్టిన ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ ఆ ఎంత వెలవెలబోతుంది అని చెప్పొచ్చు. చూస్తేనే మీకు తెలుస్తా ఉంది. ఎంతో అట్టహాసంగా ప్రారంభించారు ఇది. కరీంనగర్ ని ఒక టూరిస్ట్ హబ్ గా మార్చాలనే ఉద్దేశంతో ఆ ఎంతో అట్టహాసంగా రెండు వేల ఇరవై మూడులో ఆ, గంగుల కమలాకర్ గాని కేటీఆర్ గాని చాలా అట్టహాసంగా ఈ కేబుల్ బ్రిడ్జ్ ని ఆ, ప్రారంభించడం జరిగింది. సో ఇప్పుడైతే అసలు అప్పుడుండే లైటింగ్ కానీ అప్పుడుండే ట్రెండ్ కానీ అప్పుడు క్ల- కొత్తలో ప్రారంభించిన కొత్తలో కేబుల్ బ్రిడ్జ్ ని చూడడానికి చాలా మంది వచ్చేవాళ్ళు ఇక్కడ. ఆ విజిటర్స్ తో చాలా సందడిగా ఉండేది కేబుల్ బ్రిడ్జ్. బట్ ఇప్పుడు లైటింగ్ సిస్టమ్ వెలగట్లేదు, రోడ్లు సరిగ్గా లేదు, ఒకవైపు మొత్తం బ్లాక్ అయిపోయింది, ఒకవైపే ఉండడం వల్ల అసలు మొత్తం వెలవెలబోతుంది కేబుల్ బ్రిడ్జ్ అని చెప్పొచ్చు. మీరు చూడొచ్చు విజువల్స్ లో ఇప్పుడు అంతా కూడా రోడ్లు మరమ్మతు చేస్తున్నారు. సో ఇటువైపు అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. సో హెవీ వెహికల్స్ ఈ ఒక్క సింగిల్ రోడ్ లో హెవీ వెహికల్స్ వెళ్ళాలంటే అటు నుంచి వస్తాయి వాహనాలు, ఇటు నుంచి వస్తాయి. సో దగ్గర దగ్గర చాలా సార్లు యాక్సిడెంట్స్ జరగడం మరి జరిగింది ఇక్కడ. గ్రానైట్ లోడ్లతో వెళ్తున్న లారీలు కానివ్వండి, చాలా యాక్సిడెంట్స్ కేబుల్ బ్రిడ్జ్ మీద జరిగింది. మనం కూడా చూడడం జరిగింది చాలా మంది. సో ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకొని దీనికి మరమ్మతులు చేసి కేబుల్ బ్రిడ్జికి ఒక మంచి రూపం తీసుకొచ్చి మళ్ళీ మంచి టూరిస్ట్ హబ్ గా కరీంనగర్ ప్రజలకు అందించాలని కరీంనగర్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. సో సంబంధిత మున్సిపల్ అధికారులు కానివ్వండి, ఆ, సంబంధిత కాంట్రాక్ట్ సంస్థ కానివ్వండి, దీన్ని మళ్ళీ ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ గా మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే కేబుల్ బ్రిడ్జ్ మీద బట్టలు ఆరేస్తున్నారు. అంత రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో ప్రారంభించిన కేబుల్ బ్రిడ్జ్ ఒక సైడ్ బట్టలు ఆరేయడానికి పనికొస్తుంది. మా- మీరు విజువల్స్ లో చూపిస్తాం ఇప్పుడు. సో ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకొని ఆ, మళ్ళీ దీనికి పూర్వ వైభవం తీసుకురావాలి. ఈ యాక్సిడెంట్స్ కొంతవరకు తగ్గుతాయి ఇలాంటివి చేయడం వల్ల. సో అటువైపు కూడా రోడ్డు క్లియర్ అయిపోతే సో సంబంధిత అధికారులు పట్టించుకొని మళ్ళీ కేబుల్ బ్రిడ్జ్ ఒక మంచి పూర్వ వైభవం, మంచి టూరిస్ట్ హబ్ గా మార్చాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.